హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే ప్రస్తుతానికి మా బొప్పాయి తోటలో ఉన్నాను. ఏంటంటే ఈరోజు మా బొప్పాయి తోటలో ఉన్న కాయల్ని ఢిల్లీ వాళ్ళు ఢిల్లీ కటింగ్ కోస్తారంట. అంటే ఎక్స్పోర్ట్ కాయలు ఏ విధంగా కోస్తారు అనే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. ఈ ఢిల్లీ కటింగ్ వేయడం ఇదే మా తోటలో మొదటిసారి. నేను కూడా ఈ ఢిల్లీ కటింగ్ ఎలా కోస్తారనే విషయం నేను కూడా ఎప్పుడు చూడలేదు. అందుకే నేను ఇది ఈ వీడియో తీస్తున్నా. నాకు తెలియదు కాబట్టి మీకు వీడియో చూసే వాళ్ళందరి కోసము నేను ఈరోజు ఈ వీడియో చూస్తున్నా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఢిల్లీ కటింగ్ అంటే మనకి ఢిల్లీకి పోవడానికి ఐదారు రోజులు టైం పడుతుంది. వాళ్ళు ఎలాంటి కాయలు కోస్తారో, అంత దూరం పంపించడానికి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనే విషయాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నా. స్కిప్ చేయకుండా చూడండి. ఉదయం ఏడు గంటలకల్లా మా తోట దగ్గరికి టెన్ వీలర్ లారీ అయితే రావడం జరిగింది. దీంట్లో కూలోళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఢిల్లీ బోర్డు, ఇది ఢిల్లీ బండి. దీంట్లో పన్నెండు మంది కూలోళ్ళు హిందీ వాళ్ళు. వీళ్ళు కాయలు పెరగడము, దాన్ని పెరిగిన కాయల్ని ప్యాక్ చేయడం వరకే వీళ్ళ పని. దీంట్లో వరిగడ్డి ఎందుకు తెచ్చారు నాకైతే అర్థం కాలేదు. తర్వాత న్యూస్ పేపర్లో బండిల్ బండిల్ తెచ్చినారు న్యూస్ పేపర్లో, ఎందుకంటే కాయల్ని హోల్డ్ చేసేయడానికి. ఈ విధంగా హోల్డ్ చేసిన న్యూస్ పేపర్లని మొత్తం అంతా ఓపెన్ చేసి పెడుతున్నారు. ఎందుకంటే దీంట్లోనే వాళ్ళ కాయలు ప్యాక్ చేస్తారు కాబట్టి. ఎందుకంటే అంత దూరం వెళ్ళినా కూడా ఈ ప్యాక్ చేయడం వల్ల కాయలు డ్యామేజ్ కావని ఈ విధంగా న్యూస్ పేపర్లో బొప్పాయికి ఎక్స్పోర్ట్ పోవడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ న్యూస్ పేపర్ అనేది. ఇప్పుడు మీరు చూస్తారు ఏ విధంగా వాళ్ళ న్యూస్ పేపర్ యూజ్ చేస్తారు అనేది. ఈ విధంగా వచ్చిన కులోలు మొత్తం అంతా దేవుడు వీళ్ళంతా తెలుగు వాళ్ళు. వీళ్ళు ఓన్లీ కాయలు మోయడము వీళ్ళ పని చేస్తున్నారు. పొద్దున్నే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీళ్ళకి ఇదే పని జరిగిపోయింది. ఇది వాళ్ళు కాయలు మోసుకునే గిన్నెలు, మంచి గేజ్ ఉన్నాయి బాగా గిన్నెలు అయితే దగ్గర దగ్గర యాభై కేజీలు పడతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ పచ్చికాయలతో సహా పెరికేస్తారు. సింగిల్ సింగిల్ పట్టి కూడా పెరికేస్తారు కాయలు అయితే. మాదేంటంటే తోట ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ తోట అయిపోయింది. ఈ టైంలో మేము ఢిల్లీ కటింగ్ మాకైతే రావడం జరిగింది. ఈ విధంగా ఆకులు పెరికేసి కింద వేసుకుంటారు అనమాట. కాయలకి మొన్ను చెత్త ఏమీ మెత్తుకోకుండా ఉండేదానికోసమని ఈ విధంగా ఆకులు అయితే పెరికేసి కిందేసి ఈ విధంగా వాళ్ళకి కావాల్సిన కాయలు ఎలాంటి కాయలు కోస్తారంటే కాయ మొత్తం సేపు బాగుండాలి, మచ్చున్నా పర్లేదు కానీ కొంచెం పుట్టడమే సొట్టగా ఉన్న కొయ్యరు, మచ్చున్నా కోస్తారు. చుట్టూ పట్టీలు ఉండి పట్టీల పైన ఉండే కాయ కూడా చూస్తున్నారు కదా, పచ్చికాయలు కూడా కోసేస్తారు. ఈ కాయలు ఇంత పచ్చికాయలు కూడా ఢిల్లీకి పోయేసరికి అవి కలర్ వచ్చేస్తాయి. న్యూస్ పేపర్లో చుడతారు కాబట్టి చూడండి ఎంత పచ్చిగా ఉన్నాయో. కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని పట్టీలు ఉన్నాయి. న్యూస్ పేపర్లో మీరు కూడా చుడితే ఖచ్చితంగా మాగుతాయి కాయలు. ఒక నా మూడు రోజులు నాలుగు రోజులకి పచ్చికాయ పెరికి న్యూస్ పేపర్లో చుట్టండి. ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ కల్లా పచ్చికాయ కూడా మాగిపోతుంది. ఈ విధంగా న్యూస్ పేపర్లో పెట్టి ఈ విధంగా హోల్డ్ చేయాలి. న్యూస్ పేపర్ ఊసిపోకుండా ఉంటుంది. వీళ్ళు వచ్చారు కదా పన్నెండు మంది అని చెప్పాను కదా, పన్నెండు మందిలో ఆరు మంది కాయలు పెరగడము, మిగతా ఆరు మంది ఈ విధంగా న్యూస్ పేపర్లో హోల్డ్ చేయడం కాయల్ని. ఇది ప్యాకింగ్ అంటారు. న్యూస్ పేపర్లో ఈ బొప్పాయి కాయల్ని ఈ విధంగా ప్యాక్ చేస్తారు.
ఈ విధంగా చేయడం మొత్తం హిందీ వాళ్ళే వీళ్ళు. చూడండి ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు. మనకి ఈ విధంగా న్యూస్ పేపర్ చుట్టడం వల్ల కాయల మీద కాయలు గట్టిగా పడినప్పుడు కూడా డ్యామేజ్ కావు, కాయలు నల్లగా కావు, ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా న్యూస్ పేపర్లో ఈ విధంగా ఎక్స్పోర్ట్కి చేయడం వల్ల చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు తెలుగు వాళ్ళు. వీళ్ళ పని ఏంటంటే వాళ్ళు ప్యాక్ చేసిన కాయల్ని వీళ్ళు లారీ దగ్గర తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గిన్నె వచ్చింది దగ్గర దగ్గర ముప్పై కేజీల నుంచి యాభై కేజీల వరకు అయితే వెయిట్ వెయిట్ అని చెప్తున్నారు వాళ్ళు. నేను వాళ్ళని అడిగాను. వీళ్ళు మొత్తం మాకైతే ఈ ఢిల్లీ కటింగ్ వేయడానికి ఇరవై ఐదు మంది కూలోళ్ళు వచ్చినారు. పన్నెండు మంది తెలుగు వాళ్ళు, పన్నెండు మంది హిందీ వాళ్ళు. ఈ విధంగా మొత్తం వీళ్ళకి ఏంటంటే టన్నుకి ఎంత ఉంటుంది అనుకుంటా అమౌంట్. అందుకే అందరూ కలిసి ఒకటే విధంగా ఒకే కష్టం కష్టపడుతున్నారు. ఆడ మగ అన్న తేడా లేకుండా ఒకటే కష్టం కష్టపడుతున్నారు. ఈ విధంగా తీసుకెళ్ళి వాళ్ళు లారీ దగ్గరికి తీసుకెళ్ళాలి, లారీలో వేసేయాలి కాయలు.
ఉందేను.
వీళ్ళు ఈ విధంగా ఇక్కడ వరకు తీసుకురావడం వీళ్ళ పని. ఈ విధంగా లారీలోకి తీసుకెళ్ళి లారీలో వేయడం వరకు వీళ్ళ పని. తర్వాత వీళ్ళు మళ్ళీ ఉంటారు, వీళ్ళు హిందీ వాళ్ళు, వీళ్ళు ప్యాక్ చేసుకుంటారు. ఈ విధంగా తీసుకొచ్చిన కాయల్ని ఈ విధంగా న్యూస్ పేపర్లో చుట్టున్నారు కదా, ఈ కాయల్ని వాళ్ళు ప్యాక్ చేసుకుంటారు. ఈ విధంగా న్యూస్ పేపర్లో చుట్టడం వల్ల కింద ఒరిగడ్డ వేసినారు. కాయలు లాంగ్ బాల్ కాబట్టి కింద కాయలు దెబ్బతినకుండా ఉండదానికోసమని కింద సైడ్లో మొత్తం ఈ విధంగా ఒరిగడ్డ వేశారు. కాయలు ఏంటంటే మొత్తం నీట్గా బేర్చుకుంటున్నారు. మా కాయలు అయితే తక్కువే ఉన్నాయి. మరి వేరే చోట వీళ్ళు లారీ మొత్తం అది దగ్గర దగ్గరగా ఇరవై టన్నుల దాకా పడుతుందంట. దానికోసమని వీళ్ళు అన్ని పట్టాలంటే కాయలన్నీ టన్ను ఇరవై టన్నులు పట్టాలంటే ఈ విధంగా నీట్గా బేర్చాలి. అప్పుడే వాళ్ళకి ఇరవై టన్నుల దాకా పడుతుంది. ఈ కాయల ధర విషయానికి వస్తే ఇప్పుడు ఉన్న రేట్లు అయితే ఢిల్లీ కటింగు పదిహేడు రూపాయల నుంచి ఇరవై రూపాయలు అయితే రేట్ నడుస్తుంది. మా కాయలు అయితే పదిహేడు రూపాయలు. ఎందుకంటే మా కాయలు ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ అయిపోయినాయి కాబట్టి కొంచెం కాయలు కొంచెం మట్టంగా ఉన్నాయి కాబట్టి మాకైతే పదిహేడు రూపాయలు వేసినారు. ఫైనల్గా మా కాయలన్నీ ఈ విధంగా ప్యాక్ చేసేసారు. లారీ కూడా వెళ్ళిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.